Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Proddatur ప్రజలందరికీ, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, నిన్నటి దినం ఎన్నికల ప్రచార భాగంగా మన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, కడప ఎంపీ అభ్యర్థి వైఎస్ షర్మిలారెడ్డి గారు, పెద్దలు పూజ్యులు నర్రెడ్డి తులసిరెడ్డి గారు అందరూ ఎన్నికల ప్రచారం భాగంగా ప్రొద్దుటూరు పట్టణంలో ఈ సభను విజయవంతం చేసిన ప్రజలకు, వ్యాపార సంఘాలకు, విద్యార్థులకు, ఉభయ కమ్యూనిస్టు పార్టీలకు, ఇండియా కూటమి అందరం కలిసి ఈ విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరూ ఈ శిరస్సు వంచి నమస్కరించి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు ప్రతి ఒక్కరూ ఓటు వేసే ముందు ఒకటి ఆలోచన చేయండి. ఈ పదేళ్ల కాలంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వం విభజన హామీలు ఏ ఒక్కటి తేలేదు. పంతొమ్మిది నుంచి ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మెడలు వంచుతా, కడప నుంచి ఢిల్లీకి కదిలిస్తా, ప్రభావం కలిపి కరెంటు ఛార్జీలు పెంచాం, ఆర్టీసీ ఛార్జీలు పెంచాం, ఆస్తి పన్ను పెంచాం, మద్య నిషేధం చేస్తాం, పెట్రోల్ డీజిల్ పంచాం అని ఏదో అన్ని వాగ్దానాలు చేసి విఫలమయ్యాడు. మాట తప్పను మినప తప్పను అన్నాడు, మడప తిప్పి బోరమనుకున్నాడు. ఆ కేంద్రం దగ్గర మోడీ దగ్గర వచ్చి జూ హజార్ అని మెడ వంచి నమస్కారాలు పెట్టడం తప్ప రాష్ట్రానికి ఏం జరిగింది ఏమీ లేదు. కాబట్టి మేము ప్రజలను ఒకటే కోరుకుంటున్నాం, జగన్మోహన్ రెడ్డికి ఓసి ఓటేసినా బీజేపీ ఖాతాలోకి పోతుంది, తెలుగుదేశం ఓటు వేసినా బీజేపీ ఖాతాలోకి పోతుంది, పవన్ కళ్యాణ్కి ఓటు ఓటు వేసినా బీజేపీ ఖాతాలో పోతుంది. రాష్ట్రం బాగుపడాలన్నా, మాకు ప్రత్యేక హోదా అంశాలన్నీ రావాలన్నా, ఉక్కు స్టీల్ ఫ్యాక్టరీ రావాలన్నా, కేంద్రం ప్రభుత్వం రాష్ట్రానికి అవసరం. కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ వస్తే ప్రజలకు మేలు జరుగుతుంది, మనకు పరిశ్రమలు వస్తాయి, ప్రత్యేక హోదా వస్తాయి, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ప్రతిదీ రాష్ట్రం రైతు రైతాంగము అందరూ బాగుపడతారు. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేసి హస్తం గుర్తుకు ఓటేసి అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సింది మనసారా ప్రజలను కోరుకుంటున్నాను.